మూర్ఖ పుత్రులు హాస్య కథ చాలా బాగుంది, వినండి. ఒక గ్రామంలో ఒక షావుకారుకు ఇద్దరు కొడుకులు ఉండేవారు. ఇద్దరూ మూర్ఖులే. ఒకరోజు పొరుగురు జమీందారు చనిపోయాడు. షావుకారు ఇంట్లో బాగాలేక కొడుకుల్ని పిలిచి, మీరు వెళ్ళి జమీందారు గారి భార్యను పరామర్శించిరండి అన్నాడు. చిన్నవాడు, నేను వెళ్తాలే నాన్న, ఏమని పరామర్శించాలి అని అడిగాడు. నలుగురు అనే మాటలే విని అవే అంటే సరి అన్నాడు షావుకారు. చిన్న కొడుకు పొరుగురు వెళ్ళి జమీందారు గారి ఇంటి ముందు కొద్ది దూరంలో నలుగురు మనుషులు చచ్చాడు దుర్మార్గుడు, గ్రామానికి శని విరగడైంది అని అంటం విన్నాడు. వాడు జమీందారు గారి ఇంట్లో ప్రవేశించి జమీందారు గారి భార్యతో, అమ్మా విచారించకండి, చచ్చాడు దుర్మార్గుడు, గ్రామానికి శని విరగడైంది అన్నాడు. జమీందారు కొడుకులు వాడిని చితకబాది పంపారు. చిన్నవాడికి జరిగింది తెలిసి పెద్దవాడు పరామర్శించడానికి వచ్చి జమీందారు గారి భార్యతో, అమ్మా మా తమ్ముడు అజ్ఞాని, వాడిని క్షమించండి, ఈసారి ఇలాంటిది జరిగితే నేనే వచ్చి పరామర్శిస్తాను అన్నాడు. జమీందారు కొడుకు వాడిని కూడా తన్ని పంపించారు.